పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. యేసు ఒక బాలుని తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలిపి, మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందిననే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశింపరని నిజముగా నేను మీతో వక్కాణించుచున్నాను. మత్తాయి పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు ఒక చిన్న బిడ్డను మధ్యలో నిలబెట్టి మనం కూడా చిన్న బిడ్డల వలె మారకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరని చెప్పారు. దీని అర్థం ఏమిటంటే, పరలోక రాజ్యం గర్వస్థులకు కాదు, వినయము గలవారికి చెందుతుంది. పిల్లల వల్లే నిర్మలమైన విశ్వాసం, కపటం లేని హృదయం, పూర్తిగా దేవుని మీద ఆధారపడి మన మనసులో ఉండాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగచేయునుగాక. ప్రార్థన. పరలోకపు తండ్రి, మాకు చిన్న బిడ్డల వలె స్వచ్ఛమైన వినయపూర్వకమైన హృదయం ప్రసాదించుము తండ్రి. నా గర్వమును తొలగించి మీ మీద విశ్వాసంతో నడిచేలా మమ్ము మార్చమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.